హాయ్ ఫ్రెండ్స్, ఇక GOAT the greatest of all time or original gangster అనే మూవీ ఆల్మోస్ట్ 3 అవర్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో యాక్టర్ యాక్ట్రెసెస్ వచ్చేసి విజయ్, ప్రశాంత్, ప్రభుదేవ, అజ్మర్ అమీర్, మోహన్, జయరామ్, స్నేహ, లైలా, మీనాక్షి చౌదరి, యోగి బాబు తదితరులు. డైరెక్టర్ వచ్చేసి వెంకట్ ప్రభు. ఇక స్టోరీలోకి వెళ్తే ఫ్రెండ్స్, విజయ్ మూవీలో గాంధీ అనే ANTI SPECIAL TERRORIST SQUAD లో పనిచేస్తుంటాడు. గాంధీతో పాటు ప్రభుదేవ, ప్రశాంత్, అజ్మల్ కూడా ఒక టీమ్గా ఉంటారు. స్టార్టింగ్లో కెన్యాలో ఫ్రెండ్స్, ట్రైన్, హెలికాప్టర్ ప్రొటెక్షన్గా స్నైపర్ జీప్తో ఒక మిషన్ అదరగొట్టే సీన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ మన హాలీవుడ్ స్టార్ అయిన సిల్వెస్టర్ స్టాలోన్ ఏ విధంగా అయితే ఎక్స్పాండబుల్ మూవీలో ఎలా అయితే చేశాడో అలా సీన్ ఉంటుంది ఫ్రెండ్స్ ట్రైన్లో. ఇక రియల్ స్టోరీలోకి వెళ్తే ఫ్రెండ్స్, గాంధీకి 5 ఇయర్స్ బాబు జీవన్, భార్య స్నేహ ప్రెగ్నెంట్తో ఉంటుంది. గాంధీ తాను చేసే పని ఇంట్లో దాచిపెట్టడం వల్ల విపరీతంగా భార్యకు కోపం ఉండగా థాయిలాండ్కు ఒక మిషన్ వస్తుంది. అప్పుడు తన కోసం తన కోపం తగ్గించాలని థాయిలాండ్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ మిషన్ కంప్లీట్ చేసుకొని వెళ్తుండగా కొందరు ఆ కార్ని అటాక్ చేస్తారు. అప్పుడు అక్కడి నుండి తప్పించుకుని భార్యని హాస్పిటల్లో చేర్చగా తన కొడుకు అయిన జీవన్ని కిడ్నాప్ చేస్తారు. అప్పుడు గాంధీ వెతుకుతుండగా ఒక యాక్సిడెంట్లో జీవన్ బ్యాగు, ఆడుకునే బొమ్మ, అతని శవం కనబడుతుంది. అది చూసి ఎంతో బాధపడుతాడు. అప్పుడే తన భార్య అయిన స్నేహకు కూతురు పుడుతుంది. ఇక అప్పటి నుండి కొన్ని సంవత్సరాల వరకు భార్యాభర్తలు ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడకుండా దూరంగా ఉంటారు. ఇక గాంధీ జాబ్ విషయానికి వచ్చే వరకు ఉన్న జాబ్ని రిజైన్ చేసి ప్రశాంతంగా ఎయిర్పోర్ట్లో పాస్పోర్ట్ వెరిఫికేషన్గా పనిచేస్తుంటాడు. 16 సంవత్సరాల తర్వాత గాంధీకి ఒక మిషన్ గురించి రష్యాకి వెళ్లాల్సి వస్తుంది. గాంధీకి అక్కడ తన కుమారుడైన జీవన్ డబుల్ యాక్షన్ రోల్లో ఉంటారు ఫ్రెండ్స్. కనిపించగా రా మన ఇంటికి వెళ్దామని అనగా నేను టెర్రరిస్ట్ అండర్లో ఉన్నానని చెప్తాడు. ఎవరైతే సరే నేను చూసుకుంటా అని గాంధీ చెప్పి తనతో పాటు చెన్నైకి తీసుకుని వెళ్తాడు. అక్కడ చూసిన భార్య, చెల్లి అందరూ జీవన్ని చూసి చాలా సంతోషం పడతారు. ఇది ఫస్ట్ హాఫ్ ఫ్రెండ్. ఇక సెకండ్ హాఫ్ మాత్రం రచ్చరచ్చనే ఉంటుంది. థాయిలాండ్లో కిడ్నాప్ అయిన జీవన్ ఒక టెర్రరిస్ట్ గ్రూప్ హెడ్కి చిక్కుకొని అతడు తన కొడుకులాగా పెంచి గాంధీ దగ్గరకు పంపిస్తాడు. ఇది తెలియక ఇక గాంధీ ఈ విషయం తెలిసే లోపే తోటి మిత్రులను కోల్పోతుంటాడు. అది ఎవరు అని ఆరా తీయగా తన కొడుకు జీవన్ అని బయటపడుతుంది. ఇక ఫ్రెండ్స్, క్లైమాక్స్ వచ్చే వరకు క్రికెట్ స్టేడియంలో బాంబు అమర్చి బ్లాస్ట్ చేద్దామని అన్నీ ఓకే కాగా దాన్ని గాంధీ తన కొడుకు అని కూడా చూడకుండా జీవన్ని షూట్ చేస్తాడు, చంపేస్తాడు. ఇక స్టేడియంలో ఉన్న అందరినీ, ఇక తన ఫ్యామిలీని కాపాడుకుంటాడు ఫ్రెండ్స్ లాస్ట్లో. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.